ఉద్యమకాలం నుంచి తెలంగాణ తెచ్చేదాకా, తెలంగాణ వచ్చాక 10 ఏళ్లు అధికారంలో ఉండి తనదైన ముద్ర వేశారు గులాబీ దళపతి. తెలంగాణ చరిత్రలో ఆయనకో ప్రత్యేక గుర్తింపు ఉంది. కోటి ఆశలు, కొంగొత్త ఆకాంక్షలతో మొదలైన కేసీఆర్ పాలనలో ఎన్నో హామీలు, మరెన్నో పరిణామాలు. స్వపరిపాలన సిద్ధించటంతో సుపరిపాలన దిశగా అడుగులు పడ్డాయి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎన్నో చేశారు. ఆయన హయాంలో సాధించిన ప్రగతి ఎంతో ఉంది. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ మార్గదర్శనంలో తెలంగాణ అభివృద్ధి పథంలో దూసుకువెళ్లింది. ఈ రంగం ఆ రంగం అన్న తేడా లేకుండా ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయాలను సరిదిద్దుతూ పాలన సాగించారు కేసీఆర్. 10 ఏళ్లలోనే తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలిచేలా చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు కాని పథకాలకు తెలంగాణ వేదికైంది. ఆసరా పెన్షన్లు మొదలుకొని అమ్మ ఒడి వరకు, కంటి వెలుగు నుంచి కాళేశ్వరం దాకా, రైతుబంధు నుంచి ఉచిత విద్యుత్ వరకు, విద్యుత్ సంక్షోభాన్ని అధిగమించే వరకు అన్ని రంగాల్లో తెలంగాణ ఔరా అనిపించుకుంది. రైతుబంధు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ఆసరా పెన్షన్లు, కేసీఆర్ కిట్లు ఇలా అనేక పథకాలతో తన మార్కు పాలన చూపించారు కేసీఆర్. సంక్షేమ అస్త్రంతో ప్రజల్ని ఆకట్టుకున్నారు. దేశంలోని ఒకే ఒక్క ప్రభుత్వంతో ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణలోనే ప్రజా సంక్షేమం సాధ్యపడింది అనేలా చేశారు కేసీఆర్. 10 ఏళ్లలోనే యావత్ దేశమే ఆశ్చర్యపోయేలా సంక్షేమ పథకాలను సమర్థంగా అమలు చేశారు. పేద ప్రజల గుండెలపై సంక్షేమ సంతకాన్ని సిరాతో లిఖించారు. తెలంగాణ గడ్డ ఉన్నంతకాలం తరం నుంచి తరానికి పారాడే పేరు కేసీఆర్. తెలంగాణ ఆత్మగౌరవాన్ని సమున్నత శిఖరంగా ఎగరేసిన మహానేత. 2.5 దశాబ్దాలుగా ఆయన పేరు తలచుకోకుండా తెలంగాణ బిడ్డలు ఆయన నామస్మరణ చేయకుండా ప్రత్యర్థులు లేరు అంటే అతిశయోక్తి కాదు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం 10 ఏళ్ల కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సాహసోపేతంగా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి. నీళ్లు, నిధులు, నియామకాల ట్యాగ్లైన్పై ఏర్పడ్డ తెలంగాణలో సాగునీటి రంగంపై తెలంగాణ సర్కారు 100% విజయం సాధించింది. కొన్ని ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నప్పటికీ కాళేశ్వరం వంటి అతి భారీ ప్రాజెక్టులను రికార్డు స్థాయిలో పూర్తి చేసింది. ప్రాజెక్టుల రీడిజైన్తో హరిత తెలంగాణ వైపు పరుగులు పెట్టించారు కేసీఆర్. తెలంగాణ ఏర్పాటు కాకముందు సాగునీటి కోసం రైతులు, తాగునీటి కోసం ప్రజలు తండ్లాడేవారు. తలాపునే మనకు గోదావరి పారుతూ వందల టీఎంసీల జలాలు వృధాగా సముద్రంలో కలుస్తున్నా సమైక్య పాలకుల కుట్రలతో తెలంగాణలో ప్రాజెక్టులు లేక ఆ జలాలను కాని గోదావరి నదిలో మన వాటాను కాని సద్వినియోగం చేసుకోలేకపోయాం. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టును రికార్డు టైంలో పూర్తి చేసింది కేసీఆర్ సర్కార్. గోదావరి జలాలను తెలంగాణ బీళ్లకు మళ్లేలా ప్రాజెక్టును పూర్తి చేసింది.
గోదావరి జలాలు రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్లను తాకాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా ఆరోగ్య పరిరక్షణ, వైద్య సౌకర్యాల కల్పనకు ఎనలేని ప్రాధాన్యతనిచ్చింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరోగ్య పథకాలు మెరుగైన ఫలితాలను సాధించాయి. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలతో పాటు మాతా శిశు మరణాల తగ్గింపులో గణనీయమైన ప్రగతి సాధ్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్కరూ కంటి సమస్యలతో బాధపడకుండా అంధత్వరహిత తెలంగాణ సాధన దిశగా కంటి వెలుగు పేరిట రాష్ట్రవ్యాప్తంగా నేత్ర శిబిరాలను నిర్వహించింది. దేశంలో ఎక్కడా లేని విధంగా లక్షల మంది లబ్ధిదారులకు ఆసరా పెన్షన్లు అందాయి. నిరుపేద కుటుంబాల్లోని వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, బోదకాలు బాధితులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, వృద్ధ కళాకారులకు అండగా నిలవటం సామాజిక బాధ్యతగా భావించిన కేసీఆర్ ప్రభుత్వం ద్వారా వీరందరికీ ప్రతి నెలా ఆసరా పెన్షన్లను అందించారు. ఇప్పుడు ఆసరా కోసం కళ్లు కాయలు కాసేలా చూసే పరిస్థితి నెలకొంది. పేదింటి ఆడపిల్ల పెళ్లి భారం తీర్చేందుకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు అమలు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలకు కళ్యాణలక్ష్మి, మైనారిటీలకు షాదీ ముబారక్ పథకాల క్రింద 1,16,000 రూపాయలిచ్చింది కేసీఆర్ సర్కార్. రాష్ట్రంలో ఏ పేద కుటుంబం ఆకలికి అలమటించవద్దని, కనీస ఆహార భద్రత ఉండాలి అని ప్రభుత్వం రేషన్ బియ్యం కోటాను పెంచింది. ఒక్కో వ్యక్తికి నెలకు 6 కిలోల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి బియ్యాన్ని అందిస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కడమనే సవాల్ను కేసీఆర్ మొదటగా స్వీకరించారు. లోటు విద్యుత్ కలిగిన రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా మార్చాలి అని ప్రణాళికలు వేశారు. సరఫరాలో, పంపిణీలో కలుగుతున్న నష్టాలను బాగా తగ్గించుకోగలిగారు. నత్తనడకన సాగుతున్న భూపాలపల్లి, జూరాల, పులిచింతల, జైపూర్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నిర్మాణాలను పరుగులు పెట్టించారు. తెలంగాణ విద్యుత్ రంగంలో ఎన్నో విజయాలు సాధించారు. కరెంటు కోతల నుంచి వెలుగు జిలుగుల రాష్ట్రంగా మార్చేశారు కేసీఆర్. తెలంగాణ ప్రజల పట్ల కేసీఆర్లో ఉన్న మానవీయ దర్శనానికి సంక్షేమ పథకాలే నిదర్శనం. ప్రతి పథకంలో ప్రజల సంక్షేమం ఉంది. ప్రతి విధానంలో తెలంగాణ గతిని మార్చిన నినాదముంది. అందుకే కేసీఆర్ను గుండెల్లో పెట్టుకుంటోంది తెలంగాణ సమాజం.